Praise the lord, హల్లెలూయా. దేవునామంకి మహిమ కలుగును గాక. నేను గత కొద్ది సమయం క్రితం ఒక పోస్టర్ నా వాట్సాప్కి వచ్చిందండి. నేను అది చూసి చాలా ఆశ్చర్యపోయాను. అదేంటంటే, స్వర్గంలో భూమిని కొంటున్నారంట. అంటే పరలోకంలో స్థలాల్ని అమ్ముతున్నారు ఒక చర్చి వారు, మెక్సికోకి సంబంధించిన ఒక చర్చి వారు. ఆ పాస్టర్ గారు రెండు వేల పదిహేడులో దేవునితో మాట్లాడారంట. కాబట్టి ఒక చదరపు మీటర్ ధర వంద డాలర్లు చొప్పున అమ్ముతున్నారు. ఇప్పటికే మిలియన్ డాలర్లను సేకరించిందంట ఆ చర్చి, ట్రేడ్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి మరి ఒక చర్చి ఇలా చేయడం ఏంటి అన్నది చాలా ఆశ్చర్యంగా ఉంది. వాస్తవంగా మనం బైబిల్లో చూస్తే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలని చూద్దాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకుని పోవుదును. విశ్వాస యాత్రలో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేంత వరకు లేదా మన మరణం వరకు నమ్మకంగా ఉంటే ఆయన మనకు పరలోకంలో స్థలాల్ని ఇస్తానన్నారు. కాబట్టి మనం ప్రత్యేకంగా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అసలు అక్కడ నుంచి విక్రయించడం కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు మనుషులు విక్రయించడం ఏంటి పరలోకంలో స్థలాలు? రెండోది, అమ్మేవారు ఎవరు అసలు? కాబట్టి ఇదంతా కూడా మోసపోతున్నారు జనం. మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు కూడా మోసం చేసేవాళ్ళు ఉంటారు. ఇలాగే గత కొంతకాలం క్రితం కూడా ఆర్సీఎం వాళ్ళు మరి పాప పత్రాలను అమ్మేవాళ్ళు. బైబిల్ అందరి చేతుల్లో ఉండేది కాదు, కేవలం ఆర్సీఎం వాళ్ళ దగ్గర మాత్రమే బైబిల్ ఉండేది. అప్పుడు వాళ్ళు పాపపత్రాలను అమ్మేవాళ్ళు. ఎంత పాపం చేసి చనిపోయినా సరే వాళ్ళ కుమారులో భార్యో ఈ పాపపత్రం కొంటే ఆ చనిపోయిన వ్యక్తి పరలోకానికి షిఫ్ట్ చేయబడేవాడు అనమాట. అలా నమ్మించి పాపపత్రాలను అమ్మారు ఆర్సీఎం వాళ్ళు. తర్వాత మార్టిన్ లూథర్ ఆయన యొక్క బృందం ఎప్పుడైతే సంఘ సంస్కరణ చేశారో, రిఫార్మేషన్ జరిగిందో, అప్పటి నుండి బైబిల్ అందరి చేతికి వచ్చింది. సత్యాన్ని తెలుసుకోగలిగారు. ఈ పాపపత్రాలు అనేవి బైబిల్లో లేవని తెలుసుకోగలిగారు. కాబట్టి ఈ రోజుల్లో కూడా మరి ఎంత గుడ్డి వాళ్ళు ఉన్నారో మీరు ఆలోచన చేయండి. ఇప్పటికే మిలియన్ డాలర్లు ఆ చర్చి సంపాదించిందంట ఈ స్థలాల మీద. అంటే ఆ స్థలాలను కొనేశారనేగా అర్థం. అంటే ఎంత గుడ్డితనంలో ఉన్నారో, బైబిల్ వాక్యం పైన కనీస అవగాహన లేని విశ్వాసులు ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి వాక్యాన్ని ఎక్కువగా చదవండి. ఈ న్యూస్ ఫేక్ అని ఫస్ట్ నేను అనుకున్నా, కానీ కాదు. నాకు వచ్చిన వాట్సాప్ పోస్టరు ఇది, నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నా. స్వర్గంలో భూమిని కొనొచ్చా, ధర ఎంతంటే అని ఉంది. ఈ పోస్టర్ని నేను చూశాను అనమాట. చూసిన తర్వాత నేను గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే మన ఇండియాలోని నేషనల్ న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఇద్దరు ఈ న్యూస్ని ప్రచురించారు. కరెక్ట్గా రెండు గంటల క్రితమే ఒక న్యూస్ ఛానల్ దీన్ని ప్రచురించింది. నేను ఇప్పుడు ఇరవై ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు ఈ యొక్క వీడియో రికార్డ్ చేస్తున్నాను. నేను చూస్తున్న సమయానికి కరెక్ట్గా రెండు గంటల క్రితం N D T V national news channel వాళ్ళు can we really buy plot in heaven, reality of Mexico church offer అని క్వశ్చన్ మార్క్ పెట్టి వాళ్ళు ఆ హెడ్డింగ్ పెట్టి రాశారు న్యూస్. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను నేను. అదే రీతిగా టైమ్స్ now వాళ్ళు రెండు రోజుల క్రితమే ఈ న్యూస్ని ప్రచురించారు. Spanish church sells land in heaven for hundred dollar square feet meter అంట, biggest real estate deal on planet. కాబట్టి ఇది వాస్తవమే. కాబట్టి ఇప్పటికే చాలామంది కొన్నారని కూడా ఉంది. కాబట్టి దయచేసి వాక్యాన్ని మీరు ఎక్కువగా చదవండి. ఇలాంటి వాటిల్ని నమ్మి మోసపోవద్దు. ఇలాంటి బోల్డ్ జరుగుతున్నాయి ప్రస్తుతం లోకంలో. దయచేసి అప్రమత్తంగా ఉండాలని విశ్వాసులందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.